Vahini T V ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. సాయంకాలం వార్తలను ఒకసారి చూద్దాం మనం. ఇవాళ అయితే ఇప్పటి వరకు ఇంద్రవెల్లిలో cm revanth reddy సభ అయితే జరుగుతోంది. నాగోబా జా గుడికి సంబంధించిన గుడి గోపురాన్ని ఇనాగ్రేట్ చేయడం, ఇంకా కొన్ని జాగాలలో విజిట్ చేసి ఇప్పుడు ఇంద్రవెల్లిలో అయితే ప్రసంగిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ముందుగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది ఏంటంటే, ఇంద్రవెల్లిలో గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి కాల్పుల విషయాన్ని గుర్తు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన విషయాలు కూడా లేవనెత్తారు, సోషల్ మీడియాలో కూడా పెట్టారు. అయితే ఆ విషయాన్ని ఉటంకిస్తూ రేవంత్ రెడ్డి అద్భుతమైన స్పీచ్ ఇస్తున్నాడు. ఆదిలాబాద్ను దత్తత తీసుకుంటామని, అట్లాగే ఇందిరమ్మ రాజ్యాన్ని నెలకొల్పుతామని, ఈ ఇది ఇది అయితే గూడాలకు ఏవైతే గూడాలు ఉంటాయో ట్రైబల్స్ సంబంధించి గూడాలకు తాగునీరు తెస్తాము, అట్లాగే రోడ్లు వేస్తాము, విద్యను కూడా దగ్గర చేస్తాం. మొత్తానికి ఆదిలాబాద్ని కేసీఆర్ గత ప్రభుత్వం పట్టించుకోలేదు, మేము మాత్రం ఆదిలాబాద్ను అత్యున్నత స్థానంలో నిలబెడతామని అయితే చెప్తూ, దాంతోపాటు ఈ విమర్శించిన వాళ్ళకి చెప్తుండే ఏమని, ఇంద్రవెల్లికి ఏ ముఖం పెట్టుకుని వెళ్తారన్న వాళ్ళకి గట్టిగా చెప్తున్నా అనుకుంటే ఏం చెప్తున్నా అంటే, సమైక్య రాష్ట్రంలో ఇట్లా జరిగింది. మేము గతంలోనే ఇంద్రవెల్లిలో ఈ వీళ్ళకి సంబంధించిన మీటింగ్ ఎన్నికల శంఖారావం స్టార్ట్ చేసినప్పుడు వచ్చి వేలాదిగా తరలి వచ్చారు. వేలాది మంది ముందరనే చెప్పినాం, సమైక్య రాష్ట్రంలో అప్పటి ఆంధ్ర పాలకుల చేతిలో అప్పుడు ఈ కాల్పులు జరుగుండొచ్చు అని చెప్పేసి అప్పుడే మేము క్షమాపణ కోరినాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ట్రోల్ చేయడం ఏందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి అంటుండు. నిజంగా జనాలు కూడా విజ్ఞత ఉంది, క్లియర్గా క్షమాపణ చెప్పారు. అంతకంటే గొప్ప మనసు. మరి నువ్వు పదేళ్ళ అవకాశం ఇచ్చిన ప్రజలకే నువ్వు ధన్యవాదాలు చెప్పలే, కనీసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్షమాపణ చెప్తారు. సమైక్య రాష్ట్రంలో అప్పుడున్న పాలన వేరు, అప్పుడున్న పరిస్థితి వేరు, సమైక్య రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వేరు. అధికారంలోకి వచ్చింది కొత్త నాయకత్వం వచ్చింది, కొత్త నాయకుడు వచ్చిండు, పరిస్థితులు మొత్తం మారినాయి. డైరెక్ట్గా క్షమాపణ చెప్పిన పరిస్థితి ఈరోజు కూడా మళ్ళీ ఒక రకంగా క్షమాపణ కోరుకుంటున్నా అని మళ్ళీ చెప్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా ఇంద్రవెల్లి సభకైతే చాలా పెద్ద ఎత్తున జనాలు అయితే హాజరయ్యారు. ఇంకా చాలా విషయాలు మాట్లాడుతున్నాడు. సో ఇక ఆ విషయాలు అయితే మనం ఫుల్ స్పీచ్లో తర్వాత విందాం, కానీ ఇంకా నెక్స్ట్ వార్తలకు వెళ్ళిపోదాం సాయంత్రం. ఇదే హైలైట్ ఇప్పటి వరకు అయితే సాయంత్రం వరకు ట్రెండింగ్ ఉన్న వార్త అయితే రేవంత్ రెడ్డి సభ. ఇక ఇంకొక వార్త రేవంత్ రెడ్డికి సంబంధించిన వార్త చూద్దాం. అలా చేస్తే కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతారు, సంచలన వ్యాఖ్యలు చేసిన cm revanth reddy. అసలు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ డే నుంచి ఇక మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతాడు, ఇక కాంగ్రెస్ పార్టీ పని ఖతం అయిపోయింది, యాభై రోజులలో అయిపోయింది, వంద రోజులలో అయిపోయింది, మేము మీరు మీకు మాకు పెద్ద తేడా లేదని కేటీఆర్ అన్నాడు. ఇట్లా రకరకాల ఊహాగానాలతోటి కేటీఆర్ కూడా కుదుపుకు గురి చేసిండు వాళ్ళని. మీ పార్టీ నుంచి కూడా మా దగ్గర రావడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారని కూడా చెప్పే ప్రయత్నం అయితే చేసిండు, స్టేట్మెంట్ అయితే వచ్చింది. అయితే ఏమంటున్నాడు కేటీఆర్ అంటే, ఒక్క నిమిషం, సీఎం రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో మరో ఆరు నెలల్లో కూలిపోతుందని, గులాబీ బాస్ కేసీఆర్ మళ్లీ తెలంగాణ సీఎం అవుతారని బీఆర్ఎస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలపై సీఎం రేవంత్ స్పందించారు. తెలంగాణ పునర్నిర్మాణ సభ పేరుతో కాంగ్రెస్ శుక్రవారం ఇంద్రవెల్లిలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ప్రారంభించింది. ఈ సభకు హాజరైన రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, మూడు నెలల్లో మళ్లీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సీఎం అవుతారని కొందరు అంటున్నారని, అసలు ఎవడ్రా మా ప్రభుత్వాన్ని పడగొట్టేదని సీఎం సీరియస్ అయ్యారు. మాది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని, మా ప్రభుత్వాన్ని పడగొడితే జనం ఊరుకుంటారని ప్రశ్నించారు. కేసీఆర్ మళ్ళీ సీఎం కాదు కదా, కనీసం మంత్రి కూడా కాలేడని దవేసిండట. మరి ఎట్లయితే అవుతాడట ఒకసారి చూడరి. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా మన కేసీఆర్ లెక్కనే అక్కడక్కడ చమక్కులు పేలుస్తూనే ఉంటాడు. ఏమంటుండో చూడరు ఒకసారి. కేసీఆర్ మళ్ళీ జన్మలో కూడా ఇక ముఖ్యమంత్రి కాలేరని రేవంత్ జోసన్ చెప్పారు. కేసీఆర్ ఇక ఆయన ఫామ్ హౌస్ కు సీఎం కావాల్సిందేనని సెటైర్ చేసిరు. ఒకవేళ కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలనుకుంటే నిత్యానంద స్వామి లాగా ఆయన కూడా ఒక దీవి కొనుక్కొని కేసీఆర్ ఇక దానికి సీఎం కావాల్సిందని చేసిండు. మరి నిత్యానంద చేసిన ఒక దీవికి పోయి అక్కడ ఒక సపరేట్ కరెన్సీ సృష్టించిండు, ఒక దీవి పెట్టిండు. ఇటువంటి కోరిక కోరికలు ఉంటే మరి వాస్తవానికి తెలంగాణలో కూడా గట్టిన అనుకున్నాడు కేసీఆర్. ఈ పదేళ్ళు ఒక సపరేట్ సామ్రాజ్యంగా వెళ్ళిండు. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు మెయింటైన్ చేయలేదు, ఇక్కడ ప్రతిపక్షాలతో సంబంధం లేదు, అసలు నిరసనలకు తావే లేదు, ఏకఛత్రాధిపత్య నిర్ణయాలు అవే వాళ్ళని కూడా కూలగొట్టినాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు కేటీఆర్ కూడా మన రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తుండు, ఏదైనా సపరేట్ దీవి చూసుకొని అక్కడ పరిపాలన చేసుకోవాలని చెప్తుండు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా రెండు నెలలు కూడా కాలేదని అప్పుడే బీఆర్ఎస్ నేతలు శాపనార్థాలు పెడుతున్నారని ధ్వజమెత్తారు. కేసీఆర్ పదేళ్లలో చేయనిది మేము రెండు నెలల్లోనే ఎలా చేస్తామని ప్రశ్నించిండు. అంతే కదా, పదేళ్లలో ఏంది రెండు నెలల్లో ఏమని ఎంబడబడితే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నట్టు. ఇంకేమైనా వార్తలు చూద్దాం మనం. ఇది కేసీఆర్ ఆ మాట అంటే పలు రాలగొడతాం, రేవంత్ స్ట్రాంగ్ వార్నింగ్, రేవంత్ రెడ్డికి సంబంధించిన వార్తలు ప్రచారంలో. అయ్యో ఈ హరీష్ రావుకు సంబంధించిన ఒక వార్తనే చూద్దాం. పాపం ఈయన ఎట్టికి ఏదో మీద మీద ప్రచారం చేసుకుంటూ పోతుండు, ఆ సన్నాహక సమావేశాలు అటెండ్ అవుతుంది, కానీ ఆయన లోపల రైళ్లు పరిగె పరిగెడుతున్నాయట గుండెల్లో. చాలా మంది ఇన్సైడ్ టాక్ నడుస్తుంది సిద్దిపేటలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, హరీష్ రావు ఏదో ఒక దారి చూసుకోబోతున్నాడు అని చెప్పేసి అనుకున్నాం మనం. కేసీఆర్ ఉన్నంత కాలం హరీష్ రావు ఏడుగోడు ఏడుగోడని. అసలు కేసీఆర్ ఆ సామ్రాజ్యమే కూలిపోతున్న పరిస్థితులలో మరి హరీష్ రావు, ఎందుకంటే కేసీఆర్ కుటుంబం కూడా ఈ విషయం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, అంతా హరీష్ రావునే కారణం చేసే పరిస్థితి ఉంది. హరీష్ రావు కూడా మొన్న టెన్ టీవీలో ఇంటర్వ్యూలో అదే చెప్పే ప్రయత్నం చేసిండు. ఏం జరిగింది, టెన్ టీవీ ఇంటర్వ్యూలో కళ్యాణ్ ఒక యాంకర్ కళ్యాణ్ ఒక ప్రశ్న అడిగిండు. అది నిజంగా అడిగాడా అడిగించుకున్నాడో మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఏమంటాడంటే, హరీష్ రావు గారు మీరు బీఆర్ఎస్ ఓడిపోవడానికి ఒక కారణం ఏంటంటే మీ మంత్రులు ఎవరు ఎమ్మెల్యేలకు అందుబాటులో లేకపోవడమే, అంతే ఏమంటారు అని చెప్పేసి కళ్యాణ్ అడిగిండు. దాంతోపాటు ఇంకొక ఆన్సర్ ఏం చెప్పిండంటే, గతంలో మొన్ననే రీసెంట్గా గెలిచిన మీ పార్టీ నుంచి గెలిచిన ఒక ఎమ్మెల్యేనే చెప్పిండు నాకు, ఆయన పేరు చెప్పగాని మంత్రులు ఎవరు అందుబాటులో ఉండేటోళ్ళు కాదు కానీ ఒక హరీష్ రావు అందుబాటులో ఉండేటోడు అని చెప్పేసి అడుగుతుండు. ఏ అట్లా ఏం లేదని చెప్పేసి హరీష్ రావు దాన్ని ఖండిస్తుండు. కానీ ఏం చెప్పదలుచుకుంటు దీని ద్వారా అంటే, కేటీఆర్, కేసీఆర్, కవిత ఇట్లాంటి వాళ్ళ కుటుంబ సభ్యులే అందుబాటులో లేరు, నేను ఒక్కని చేస్తే అవుతుంది ఆ పని అని చెప్పేసి ఈ పరాభవాన్ని వాళ్ళ మీదకి నెట్టేసే ప్రయత్నం చేసిండు హరీష్ రావు. ఇది చాలా ఈ అంతర్లీనంగా ఉంది, ఇది చాలా సమాధానం అది అర్థం కావాలంటే చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి ఇంటర్వ్యూ. చాలా విషయాలు చెప్పకనే చెప్పిండు హరీష్ రావు. ఆ ఇంటర్వ్యూ తోటి కేసీఆర్ కుటుంబానికి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వదలుచుకున్నాడు, ఇది నాదేం లేదు మీరే చేసిరని చెప్పేసి వాళ్ళ మీద నెట్టేసే ప్రయత్నం చేసిండు. సో ఓవరాల్గా ఈయన కేసీఆర్ కుటుంబం కాపాడుతుందా సార్? కేసీఆర్ చంద్రబాబు అరెస్ట్ అయ్యిండు, అక్కడ జార్ఖండ్ సీఎం కూడా సంబంధించి కూడా ఏదో జరుగుతుంది ఇష్యూ. అంటే ముఖ్యమంత్రి అరెస్ట్ కావడం పెద్ద విషయమేం కాదు అన్నట్టు అయిపోయింది భారతదేశంలో. అట్లాంటి పరిస్థితుల్లో మరి కేసీఆర్ కుటుంబం కాళేశ్వరం అవినీతి అనుకుంటా ఎంత ఎంక్వైరీ జరుగుతున్న తరుణంలో మరి కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావుకి ఎక్కువ బా వాటా ఉంటుందని చెప్పేసి ప్రచారం నడుస్తున్న తరుణంలో మరి హరీష్ రావునే కానీ కేసీఆర్, కేటీఆర్ కానీ ఎవరైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? ఏమో, ఉంటే ఉండొచ్చు. మరి దీనికి దీని నుంచి తప్పించుకునే అవకాశం మాత్రం ఒక హరీష్ రావుకే ఉంది. ఎందుకంటే ఆయనకు పార్టీ మారచ్చు, పెద్ద విషయమేం కాదు. కానీ కేటీఆర్ మారినా కేసీఆర్ ఏం చేసినా నడవది. ఎందుకంటే ఇక వాళ్ళు అయ్యే పార్టీ విడిచిపెట్టి ఏడిపోయే పరిస్థితి ఉండదు. జైలు పోవడమా లేదంటే భారతీయ జనతా పార్టీ వాడికి కలిసిపోవడమా, ఇంకే రకమైన ఊహాలు ఏమైనా ఉన్నాయో తెలియదు. కానీ ఇప్పటివరకు అయితే ముందట అవే ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఇంకేమంటుండు, కాంగ్రెస్ వాళ్ళకు ప్రచారంలో అబద్ధాలు చెప్పడం, పాలనలో అసహనం వ్యక్తం చేయడం తప్ప మరేమీ లేదని మాజీ మంత్రి. ఇక మాజీ మంత్రి అని మంత్రి ముందర మాజీ అని ఎట్లా ఆడేందో ఎమ్మెల్యే ముందర కూడా ఆడేటట్టుంది. రకరకాల ఊహాగానాలు అయితే వస్తున్నాయి, మరి మనం సర్టిఫై చేయట్లేదు. శుక్రవారం భువనగిరి జిల్లా కేంద్రంలోని సాయి కన్వెన్షన్ హాల్లో భువనగిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటమి గెలుపునకు నాంది అని, పాలకులలో అప్పుడే అసహనం కనిపిస్తుందని అసహనం కనిపిస్తుందని, అధికారంలో ఉన్న వారికి అహంకారం ఎక్కువైందని, అహంకారాన్ని ప్రజలు ఎక్కువ రోజులు సహించరన్నారు. వంద రోజులకే అహంకారం కనబడుతుంది వీళ్ళకు. ఆ రోజు వెంకటరెడ్డి నల్లగొండను ముంచి పులిచింతల ప్రాజెక్టు కట్టి ఆంధ్ర నీళ్లు నీళ్ళిచ్చారన్నారు. ఇప్పుడు ప్రాజెక్టులను కే కేఆర్ఎంబీకి అప్పగించిన నల్లగొండకు నీళ్లు రాకుండా చేస్తారని విమర్శించారు. పాలనలోనైనా నిజాయితీ చూపించాలని డిమాండ్ చేశారు. bjp నిలువరించే శక్తి బీఆర్ఎస్ పార్టీకే ఉందన్నారు. నిలువరిస్తారో మరి నిలువున అందులో కలిపేస్తారో తెలియదు. అసలు బీఆర్ఎస్ ఎల్పీఏ bjp లో కలుపుతుందేమో అనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. ఏం జరుగుతుందో తెలియదు. సో ఇవి ఇప్పటివరకు సాయంత్రం వరకు ఉన్నటువంటి అప్డేట్స్. రైట్, ఇప్పుడే మనకు ఒక సమాచారం అందింది. ఉమ్మడి మీదకి సంబంధించి అభ్యర్థులు ఎవరు ఎవరు అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ నుంచి రఘునందన్ రావు పోటీ చేసే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. వాటితో పాటు ఇంకేమైనా మనం ఇప్పుడా చెప్పుకున్నట్టుగా రాజకీయ సమీకరణాలు ఏమైనా మారితే చెప్పలేం. కానీ భరాసా నుంచి వెంకట్రామరెడ్డి అంటున్నారు, అట్లాగే ఆయన ఎవరు వంటేరు ప్రతాప్ రెడ్డి అంటున్నారు, లేదా కేసీఆర్ కుటుంబం నుంచి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి రఘునందన్ రావు వ్యాఖ్యానించడం కూడా చూసినాం. ఎందుకంటే కవిత కూడా కావాలని పట్టుబడుతుందని, ఇటు హరీష్ రావు పట్టుబడుతున్నాడని. అయితే ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరు వస్తారని ఒక చర్చ జరుగుతుంది. అటు మైనంపల్లి కానీ లేదా ఇంకెవరైనా రావచ్చనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ గతంలో సిద్దిపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి పిసిసి అధికార ప్రతినిధి భవానీ రెడ్డి ఇక్కడ మెదక్ సీట్ కోసం అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి అప్లికేషన్ అయితే పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడే అందుతున్న సమాచారం అది. మరి భవానీ రెడ్డిని అప్పట్లో అసెంబ్లీకి పోటీ చేసిన అనుభవం ఏమైనా పనికొస్తుందా? ఉమ్మడి మెదక్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమెకు టికెట్ ఇస్తారా, లేదా అంద విజయశాంతి వస్తుందా, లేదా మైనంపల్లి వస్తాడా, ఎవరు వస్తారనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఒకసారి అభ్యర్థులు ఫైనల్ అయితే కనుక మెదక్లో పోటీ ఎలా ఉండదు ఉంటుందో మనం మాత్రం ఇప్పుడే ఒక అంచనాకు రాలేము. Thank you.